ఇలా ఉన్న వడ్లను వచ్చేసి ఇలా బియ్యం అయితే మార్చేసాం అనమాట. So hey guys, welcome back to another short video. మనమైతే వడ్లు తీసుకొని మన దగ్గరలో ఉన్న మిల్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. సో ఇదే అనమాట మిల్ వచ్చేసి. మనం ఫస్ట్ మిల్లోకి వెళ్ళంగానే మన తెచ్చిన వడ్లు అయితే ఫస్ట్ వెయిట్ అయితే చూసుకోవాలి. సో అలా వెయిట్ చూసుకున్న వడ్లను వచ్చేసి అయితే ఇలా వడ్ల మిషన్లు అయితే వేయాలన్నమాట. అలా వేసిన వడ్లు అయితే వడ్లు వేరుగా బియ్యం వేరుగా అయితే అయ్యి బియ్యం అయితే దీంట్లో నుంచి అయితే వస్తాయి. సో అలా వచ్చిన బియ్యాన్ని అయితే మనం పక్కనే ఉన్న మళ్ళీ పాలిషర్ మిషన్లోకి అయితే వేయాలన్నమాట. ఎందుకంటే పాలిష్ అవ్వకుండా అయితే నార్మల్ బియ్యం అయితే వస్తాయి. సో అలా పాలిషర్ మిషన్లో వేసిన తర్వాత మనకు బియ్యం అయితే కొంచెం పాలిష్ అయితే అయ్యి కొంచెం వైట్ కలర్ అయితే వస్తాయి అనమాట. సో ఇవే పాలిష్ అయిన బియ్యం వచ్చేసి. సో మనకి ఇక్కడ పాలిష్ అయ్యి బియ్యం వస్తుంటే మన సైడ్ అయితే కొంచెం మనకి వేస్టేజ్ ఆఫ్ బియ్యం అయితే ఉంటాయి కదా, సన్న బియ్యం. సో అవి అయితే వస్తాయి అనమాట. సో మనకు అలాగే మిషన్ బ్యాక్ సైడ్ వచ్చేసి గేదెలకైతే దానా అయితే ఉంటుంది కదా, తౌడు అంటారు. సో ఆ తౌడు అయితే వస్తుంది అనమాట బ్యాక్ సైడ్. సో అలా మొత్తం అయిపోయినాక చివరిలో అయితే మనకి స్టిచ్చింగ్ అయితే జరిగిద్ది అనమాట ఎక్కడే మిల్లోనే. సో ఇదనమాట ప్రాసెస్ వచ్చేసి. సో ఈ రోజుకైతే వీడియో ఇంతే గైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.